వాట్సాప్ గాయస్, ఇప్పుడే హోటల్ దగ్గర నుంచి ఇంటికి వచ్చాను. ఇప్పుడు టైం 9 దాటింది. ఈరోజు సెకండ్ సాటర్డే, రేపు సండే. ఈ 2 రోజులు కాలేజ్కి హాలిడే. ఈరోజు పొద్దున 6కి వెళ్ళే హోటల్ దగ్గరికి, 6 నుంచి ఆ తర్వాత 12, 12:30 వరకు, ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ 4కి వెళ్ళాను. 4 నుంచి ఇప్పుడు 9 వరకు పులుసు కారిపోయింది భయ్య. అసలుకి పొద్దున్న నుండి పని చేసి చేసి పులుసు కారిపోయింది. ఇప్పుడు నేను స్నానం చేసి రెడీ అయ్యాను. ఎక్కడికి వెళ్తున్నానంటే ఇప్పుడు మన ఊరు మండిపూడి వెళ్తున్నాను. మన హోటల్లో టిఫిన్ చేసి ఇంటికి వచ్చి స్నానం చేసి ఇప్పుడు బయలుదేరాను. ఇప్పుడు మన ఊరు వెళ్తున్నాం, సరే దేని మీద వెళ్తున్నాం, ఏ బండి వేసుకుని వెళ్తున్నాం అని ఆలోచిస్తున్నాం. ఇప్పుడే ప్యాషన్ ప్రో ఉంది, స్టార్ సిటీ ప్లస్ ఉంది, బజాజ్ చేతక్ ఉంది. ఏ బండి వేసుకుని వెళ్దాం అని చెప్పి ఆలోచిస్తున్నాను.
A few inches later.
Bajaj Chetak వేసుకుని వెళ్దాం అని ఫిక్స్ అయ్యా. బజాజ్ చేతక్ వింటేజ్, వింటేజ్ బోల్తే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, చూసేది కూడా సగం సగమే చూస్తున్నారు. కొద్దిగా వీడియోని కంప్లీట్గా చూస్తే కనెక్ట్ అవుతాం మనం. వీడియోని కంప్లీట్గా చూడండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా టంగా మన నోటిఫికేషన్ వచ్చింది. సరే మరి ఉంటాను, వీడియో కంటిన్యూ చేసేయండి.
ఇది 1 లీటర్ వాటర్ బాటిల్. వాటర్ మొత్తం కింద పారబోసేసాము, మొత్తం క్లీన్. ఇప్పుడు ఈ బాటిల్లోకి పెట్రోల్ ప్లస్ 2T రెండింటిని ఫిల్ చేసి బండిలో పెట్రోల్ అయిపోయినప్పుడు ఈ పెట్రోల్ పోసి మనం మైలేజ్ టెస్ట్ చేద్దాం. మన బండిది 2 స్ట్రోక్ ఇంజన్ కాబట్టి 2T కంపల్సరీగా పోయాలి, లేదంటే ఇంజన్ షెడ్కి వెళ్ళిద్ది. రియాక్షన్ చూడండి ఎలా ఉందో, గ్యాస్ లాగా. 1 లీటర్ పెట్రోల్ ప్లస్ 2T రెండు మిక్స్ చేసి తీసుకున్నాం. మొత్తం కంప్లీట్ 1 లీటర్ ఉంది. మన బండిలో కొద్దిగా పెట్రోల్ ఉంది. ఆ పెట్రోల్ ఎప్పుడైతే అయిపోద్దో మనం ఈ పెట్రోల్ పోసి చూద్దాం ఎన్ని కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది ఏంటి అని. భద్రంగా లోపల పెట్టాం డబ్బాని.
A few moments later.
ఇప్పుడే తీసాం పెట్రోల్. ఇందులో పెట్రోల్ అయిపోయింది మొత్తం. బండి 2-3 సార్లు ఆగిపోయింది. స్టార్ట్ చేసుకొని చిన్నగా అటు ఇటు చిన్నగా తీసుకొని వచ్చాము. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మొత్తం అయిపోయింది. ఇప్పుడు జాగ్రత్తగా అందులో పోయాలి. మన బండిది ఇదంతా ఎల్లో కలర్ పెయింట్ స్ప్రే. అది స్ప్రే మీద ఎప్పుడైతే పెట్రోల్ కానీ కిరోసిన్ కానీ డీజిల్ కానీ పడితే స్ప్రే మొత్తం పోద్ది. అట్లా ఈ ట్యాంక్ చుట్టూరు కొద్దిగా బ్లాక్ కలర్లో ఉన్న ఏరియా మొత్తం అదే అనమాట. పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి పెట్రోల్ కొట్టించినప్పుడు పోయిన పెయింట్ ఇది. ఒక డ్రాప్ పడితే చాలా మొత్తం రుద్దుకొని పోద్ది. సో మనం ఎప్పుడైనా పెట్రోల్ కొట్టించేటప్పుడు చాలా జాగ్రత్తగా కొట్టేయాలి ఈ బండికి. స్ప్రే చేయించిన ప్రతి బండికి అట్లానే కొట్టేయాలి గైస్. ఇప్పుడు బండి రీడింగ్ చూస్తే 33329 ఉంది, 33329.5.
The next day.
What's up guys, good morning, good morning. నిన్న నైట్ ఇంటికి వచ్చేటప్పటికి 10:40 అయింది. అంటే 9, 9:30, 9:30కి అట్లా బయలుదేరాం, 9:40కి అట్లా బయలుదేరాం. చిన్నగా చల్లటి గాలికి జలుబు చేసిద్దని చెప్పేసి చిన్నగా వచ్చాం అనమాట. సో ఇంటికి వచ్చేటప్పటికి 10:40 అయింది. ఇక వీడియో ఎడిట్ చేసి నైట్ 2కి పడుకున్నా నేను. అమ్మమ్మ వాళ్ళు మనం రీసెంట్గా ఉండే ఇంట్లోకి షిఫ్ట్ అవుతున్నారు, అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి పొంగల్ జరుగుతుంది. పొంగల్ మొత్తం కొద్దిగా క్యాప్చర్ చేసి ఆ తర్వాత మనూరు పక్కన ఖమ్మంపాడు అని ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో అమ్మవారి గుడి ఉంటుంది, చాలా ఫేమస్. అక్కడికి వెళ్ళి కొద్దిసేపు అక్కడ గుడిలో కూర్చొని వచ్చి ఆ తర్వాత వీడియో కంటిన్యూ చేస్తా. మళ్ళీ వెనక్కి వచ్చేసాం ఆఫ్టర్ 8 months, మళ్ళీ ఇంట్లోకి వచ్చాం. మన దారి రహదారి. ఇది నాయనమ్మ వాళ్ళ ఇల్లు. ఇది ఒకప్పుడు మనం ఉన్న ఇల్లు, ఈ పింక్ కలర్ది. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అటువైపు ఉంటుంది. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు అటు నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు. అమ్మవారి గుడికాడికి వెళ్తున్నాం కాబట్టి నిమ్మకాయలు కోసుకోవడానికని ఇటు వచ్చాం. మళ్ళీ కవర్లో నిమ్మకాయలు కోసుకొని నిమ్మకాయలు తీసుకొని వెళ్ళాలి గుడికాడికి. నిమ్మకాయలు, పూలు, కాయలు భద్రంగా లోపల పెట్టాం. స్కూటరు స్టార్ట్ చేసేటప్పుడు అట్లా కొద్దిగా సైడ్కి వంచి స్టార్ట్ చేయాలి, అప్పుడే సింగిల్ క్లిక్లో స్టార్ట్ అయిద్ది. అదే అది మ్యాటరు. ఇప్పుడే గుడి నుంచి బయటికి వచ్చాము, ఇంటికి బయలుదేరాము. ఇప్పుడు టైము ఎగ్జాక్ట్గా 12 అయ్యింది. 9:40 ఆ టైంకి వచ్చాము. 12 వరకు ఉన్నాం గుడిలో. ప్రశాంతంగా కొద్దిసేపు అమ్మ సన్నిధిలో అట్లా టైం స్పెండ్ చేసి మనసంతా ఫ్రెష్గా ఇప్పుడే బయలుదేరాం. ఇక్కడ రోడ్డు పోస్తున్నారు, మొత్తం క్లియర్ చేస్తున్నారు. రేపు బర్త్డేకి ఇదంతా అడ్డుగా ఉంటుందని చెప్పేసి క్లియర్ చేస్తున్నారు. మేము గుడికాడ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి ఈ సామాన్ మొత్తం సర్దేశారు. అక్కడ ఆటోలో నుంచి మొత్తం ఇక్కడ తీసుకొని వచ్చారు గుడి నుంచి వచ్చేలోపు.
ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, పాత పెంకుటిల్లు. దీని కండిషన్ అయితే అసలు ఏమీ బాగాలేదు. వర్షం పడ్డ ప్రతిసారి పెంకుల్లో కూడా ఇంట్లోకి నీళ్లు గారుతూ ఉంటాయి. బాగా వర్షం పడి వాగొస్తే మాత్రం ఇంటి లోపలికి నీళ్లు వస్తాయి. దీని కండిషన్ అసలు ఏం బాగాలేదు కాబట్టి, అట్లాగే ఇల్లు కట్టుకోవడం ప్రతి ఒక్కళ్ళ డ్రీమ్ కాబట్టి ఇప్పుడు ఈ పెంకుటిల్లు పడేసి కొత్త ఇల్లు కట్టబోతున్నారు. వన్ లాస్ట్ టైం మొత్తం పడేసే ముందు ఆఖరిసారిగా అసలు ఇల్లు ఎలా ఉందో చూపిస్తారండి. ఈ చిన్న రూమ్ ఏంటంటే బుడ్డి కిచెన్. ఇక్కడ లోపల సామాను మొత్తం ఆ అలమారలో పెట్టేవాళ్ళు. ఇది గ్యాస్ బండ. ఇక్కడ పైన గ్యాస్ స్టవ్ పెట్టేవాళ్ళు, కింద గ్యాస్ సిలిండర్ పెట్టేవాళ్ళు. అన్నం కూరలు అన్నీ ఇక్కడే వండుకునేవాళ్ళు. ఇదంతా వరండా అంటే హాల్ అన్నమాట. లోపలికి వెళ్తే ఒకే ఒక్క రూము, బయట మొత్తం హాలు. ఇది బెడ్రూము, పక్కనే పూజ గది. పూజ గది లోపల వాటర్ బాటిల్ పెట్టారు కదా, అందులో ఉంది నార్మల్ వాటర్ కాదు, గంగా జలం. పూజ గది లోపల ఉండాల్సిన దేవుడి బొమ్మలన్నిటిని వేరే ఇంటికి షిఫ్ట్ చేశారు. అందుకే మొత్తం ఖాళీగా ఉంది. ఈ చెక్కలు ఇక్కడ పైన పెట్టేవాళ్ళు, దానిపైన కొన్ని సామాను పెట్టేవాళ్ళు. ఇక్కడ టీవీ ఉండేది, ఒక ఫ్యాను, ఒక లైటు. ఇక్కడ అలమారలు కూడా ఉన్నాయి, అందులోనే సామాను మొత్తం పెట్టుకునేవాళ్ళు. ఇక్కడ లోపల జాడీలు ఉన్నాయి. ఒకప్పుడు వాటిలో నిల్వ పచ్చళ్ళు స్టోర్ చేసుకునేవాళ్ళు. అంటే మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, ఇట్లా అన్ని రకాల పచ్చళ్ళు ఆ జాడీలోనే పెట్టి స్టోర్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడంటే ప్లాస్టిక్లు, స్టీళ్ళు ఇవన్నీ వచ్చినాయి. ఒకప్పుడు మట్టితో చేసిన జాడీల్లోనే దాచిపెట్టుకునేవాళ్ళు. హాల్లో కూడా ఒక ఫ్యాను, పైన బొంగులు ఉన్నాయి కదా, వాటి మీద కూడా కొన్ని సామాను పెట్టేవాళ్ళు. వ్యవసాయానికి సంబంధించిన సామాను పెట్టేవాళ్ళు. గోతాలు, పైపులు, మూటలు, పట్టలు ఇలాంటివన్నీ పెట్టేవాళ్ళు. సీజనల్గా వాడే వస్తువులు మొత్తం పైనే పెట్టేవాళ్ళు. ఇది ఇల్లు. ఈ రోజు ఇల్లు ఈ కండిషన్లో ఉంది. రేకులు మొత్తం తీసి పక్కన పెట్టేశారు. ఇంకా వర్క్ జరుగుతానే ఉంది.
మన ఛానల్లో స్టార్టింగ్లో ఫుడ్ వీడియోస్ ఉండేవి. Most of the food videos ఇక్కడే షూటింగ్ చేసింది. మొత్తం ఈ చెట్లు ఇదంతా గ్రీనరీ చాలా బాగుండేది. కానీ ఇప్పుడు ఈ ఇల్లు మొత్తం పడేస్తున్నాం. పెద్ద రోలు. మన వీడియోల కోసం ఈ రోల్లో ఎన్నిసార్లు పచ్చళ్ళు నూరింది అమ్మమ్మ, అమ్మవారు. ఇక్కడ వంకాయ చెట్లు, పుదీనా, కొత్తిమీర, చాలా రకాల కూరగాయలు, పళ్ళు ఇక్కడ పండించింది అమ్మమ్మ. ఇవి వాటర్ స్టోర్ చేసుకోవడానికి కుండీలు. అది బాత్రూమ్. ఇక్కడ ములక్కాయ చెట్టు ఉండేది, కొట్టేశారు. ఇక్కడ నిమ్మకాయ చెట్టు ఉండేది, కొట్టేశారు. ఇక్కడ గోరంటాకు చెట్టు ఉండేది, తీసేశారు. ఇదంతా కరివేపాకు చెట్టు, కొమ్మలు మొత్తం ఇరిచేశారు. అక్కడ పైన రేకులు మొత్తం తీసేసి ఇక్కడ పెట్టారు రేకులన్నీ. ఇది మొత్తం మన అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అసలు ఒకప్పుడు ఇక్కడ మొత్తం చాలా చెట్లు ఉండేవి, కానీ రోజులు గడిచే కొద్దీ మొత్తం కొట్టేసుకుంటా చిన్నగా అట్లా లాస్ట్కి ఇప్పుడు ఇలా ఉంది.
మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత నేను సాయన్న ఇద్దరం కలిసి వాళ్ళ ఊరు వెళ్ళాము. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళ పొలానికి కూడా వెళ్ళాను. ఆ వ్లాగ్ మొత్తం సపరేట్గా ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. సో ఈ వీడియోని వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో పెట్టిన ఏ వీడియోని మిస్ అవ్వకుండా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye bye.